కె ఆశా కుమార్ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ క్యాంపులో సుమారుగా నాలుగు వందల మంది అనేక వ్యాధులు కలవారికి వైద్య సేవలు అందించారు. బీపీ, షుగర్, ఫిజియోథెరపీ పరీక్షలు ఉచితంగా చేశారు. శారదా నర్సింగ్ హోమ్ డాక్టర్ రామకృష్ణారెడ్డి కీళ్ల ఎముకల వైద్యులు రోగులను పరిశీలించి ఉచితంగా మందులు అందించారు. ఈ కార్యక్రమంలో రామచంద్రపురం పరిసర ప్రాంతాల నుంచి అనేక మంది ప్రజలు వచ్చి సేవలు అందుకున్నారు. ప్రత్యేక ఆహ్వానితులు సత్యం ఫౌండేషన్ అధినేత వాసంశెట్టి సత్యం పాలు పంచుకున్నారు.
చాలా సంతోషం. మా యొక్క ఆహ్వానం మన్నించి ఇచ్చేసినటువంటి డాక్టర్ గారికి.
అందరికీ నమస్కారం. మా యొక్క రామచంద్రపురం నియోజకవర్గ పరిధిలో మా చోడవరము షాలేం క్రీస్తు ఆరాధనా మందిరం నందు ఈ దినాన్న అనగా మా యొక్క నాన్నగారి యొక్క జ్ఞాపకార్థం నిమిత్తం మా కుటుంబం తరపు నుంచి, అదేవిధంగా మా యొక్క పరిచర్య తరపు నుంచి ఐఓఎం జేజీఎం పరిచర్యల ద్వారా ఈ దినాన్న ఉచిత వైద్య శిబిరాన్ని మేము ఈ దినాన్న మా యొక్క చర్చి నందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క వైద్య శిబిరంలో దాదాపు మా చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరూ కూడా, అనగా ఇతర గ్రామస్తులు దాదాపు ఒక మూడు వందల నాలుగు వందల మంది వచ్చి ఈ యొక్క వైద్య శిబిరంలో పాలు పంపులు పొంది వారు వారికి ఉన్నటువంటి సమస్యల నుంచి ఆ డాక్టర్ గారి ద్వారా చక్కని వైద్య పరీక్షలు చేసుకోవడం, చక్కని మెడిసిన్ కూడా పొందుకో
తండ్రి గారు అనేటువంటి వారు పాలు పంపులు పొందుకున్నారు. స్థానిక రామచంద్రపురం పట్టణంలో ప్రముఖ వైద్యులు డాక్టర్ సత్య రామకృష్ణారెడ్డి గారు ఆర్థోపెడిక్ మరియు ఫిజియోథెరపీ డాక్టర్ గారు అనేటువంటి మనోహర్ గారి యొక్క ఆధ్వర్యంలో ఉచిత ఉచిత ఫిజియోథెరపీ ఉచిత వైద్యాన్ని మేము అందించడం జరిగింది.
కెమిస్ట్.
ఈ యొక్క వైద్య శిబిరంలో ఉచితంగా నాణ్యత కలిగినటువంటి మందులు పంపిణీ కూడా మేము చేయడం జరిగింది. అనేక మంది రోగులు, అనేక వ్యాధులు కలిగిన వారు ఈ యొక్క స్థలానికి వచ్చి వారికి కలిగినటువంటి దీర్ఘకాలిక వ్యాధులు, షుగర్ యొక్క వ్యాధులు, బీపీ వ్యాధులు కూడా పరీక్షించడం జరిగింది. ఆ యొక్క నర్సులు కూడా పాలు పంపులు పొందడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో చాలా మంది సేవకులు, ఆ చుట్టుప్రక్కల ఉండే గ్రామం నుండి వచ్చినటువంటి అనేక మంది ప్రజలు ఈ చక్కటి అవకాశాన్ని వినియోగించుకున్నందుకు మేము చాలా సంతోషపడుచున్నాము. ఈ యొక్క పరిచర్య చేయడంలో ఐఓఎం జేజేఎం డైరెక్టర్ గారు అనేటువంటి సంతోష్ కిరణ్ గారు, అలాగే పియర్ ఆ పాస్టర్ ఫెలోషిప్ నుండి వైస్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి జోజిబాబు గారు, ప్రెసిడెంట్ గారు అయినటువంటి ఆశా కుమార్ గారు తదితరులు ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంపులు పొందడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మా నాన్నగారు అయినటువంటి క్రీస్తు శేషులు దివంగత దానియేలు గారి యొక్క జ్ఞాపకార్థంగా వారి కుమారులైనటువంటి వారి కుమార్తెలైనటువంటి కుటుంబ సభ్యుల చేత ఈ యొక్క మెగా ఉచిత వైద్య శిబిరాన్ని మేము నిర్వహించడం జరిగింది. కనుక ఈ యొక్క వైద్య శిబిరంలో అనేక దాదాపు నాలుగు వందల మందికి పైగా ఈ సేవలను వినియోగించుకున్నందుకు మేము వారిని చూసి మేము చాలా సంతోషిస్తున్నాం. రాబోతున్న.